Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాక్కునిచ్చి మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. మన పరిస్థితులన్నీ గ్రహించి దేవాది దేవుడు మనకు నీతి న్యాయాలను, మంచి జ్ఞానమైన వాక్కులను అందించి మంచి మార్గంలో నడిపిస్తూ, దుష్టుడి నుంచి, సాతాను నుంచి మనల్ని రక్షిస్తూ, నడవలసిన ప్రతి మార్గాన్ని మనకు బోధిస్తూ ఉండగా, ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 9వ అధ్యాయము 8వ వచనము. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. దేవుని బిడ్డలారా, ఈరోజు నీతి మార్గంలో అనుసరించి నడుస్తూ ఉన్నారా? ధైర్యంగా ఉండండి. నీ నీతిని బట్టే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. రెండోదిగా యథార్థతను బట్టి ఆయన న్యాయము తీర్చును. ఈరోజు యథార్థంగా నడుస్తున్నారా? మంచి చేస్తున్నారా? మేలు చేస్తున్నారా? ఆయన నీతిని రాజ్యాన్ని వెంబడిస్తూ ఉన్నారా? నీ యథార్థతను బట్టి, నీ నీతిని బట్టి నీకు మంచి తీర్పు ఉంటుంది. ఉదయకాలం వాగ్దానం చూస్తూ మీరు మంచిగా దేవుణ్ణి వెంబడిస్తున్నారా? దేవుడు సెలవిస్తున్నాడు కదా, మొదటి నా నీతిని నా రాజ్యాన్ని వెంబడించండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడినట్లుగా ఉదయాన్నే వాగ్దానం చూస్తూ దైవిక కార్యక్రమాలందు, దేవుని పరిచర్య అందు, సహవాసం అందు మీరు ముందుకు కొనసాగుతూ ఉన్నారా? మీకు మంచి తీర్పు ఉంటుంది, మంచి ఆశీర్వాదం ఉంటుంది. యథార్థంగా నడుస్తూ మేలైన దాన్ని చేపడుతూ ఉన్నారా? ధైర్యంగా ఉండండి. మంచి తీర్పులోనికి మీరు వస్తారు. మంచి దీవెనలతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంగా ముందుకు కొనసాగుదాం. ఎక్కడా కూడా అవినీతి కార్యక్రమాల వైపు, లోకం వైపు, లోకాశల వైపు, అక్రమం వైపు వెళ్ళిపోకుండా నీతిని అనుసరించి నడవండి. మీ నీతిని బట్టి దేవుడు మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఎప్పుడు నెట్టివేయడు, త్రోసివేయడు. ఆయన అద్భుతకరుడు, ఆలోచనకర్త, న్యాయాధిపతి. ఖచ్చితంగా మీకు మేలు చేస్తాడు. కనుక వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించయ్యా. నీతిని అనుసరిస్తూ వాగ్దానం, నీ రాజ్యాన్ని, నీ మాటలను విని అంగీకరిస్తూ దాని ప్రకారంగా ఎంతమంది బ్రతుకుతూ ఉన్నారో వారందరికీ మంచి తీర్పు ఇవ్వండి, న్యాయం చేయండి, మేలు చేయండి. ఆశీర్వాదకరమైన దినములు ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి యథార్థతను ఇంకా ఇంకా బలపరుచు రీతిలో వారి పట్ల, వారి కుటుంబం పట్ల, వారి సంపద పట్ల మెండైన దీవెనలు కంచె కాపుదల ఉంచండి. ఎంతమందికి ఉద్యోగం లేదో ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని వారికి, గర్భఫలం లేని వారికి, అప్పుల బంధకాల్లో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి నీ కార్యము జరిగించి వారిని ఇంకా ఇంకా బలపరచు నా తండ్రి. ఈ ఉదయకాలమున అనేక వృత్తి వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదింపచేయండి. సేవా పరిచర్యలో ఉంటున్న ప్రతి ఒక్కరిని ఇంకా ఇంకా నానాటికి దీవెనకరంగా మార్చండి.
అధికారులను బట్టి ప్రార్థిస్తున్నాం, జ్ఞానంతో నింపండి. మంచి పరిపాలన కొరకు ప్రార్థిస్తూ ఉండగా నీ ప్రజలకు ఏది మంచిదో, ఏది మేలైనదో, ఎవరిని ఎంపిక చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుందో అలాంటి వారిని నీ చిత్తంలో ఎంపిక చేయండి. వారికి క్షేమం ఇవ్వండి, భద్రత ఇవ్వండి, మంచి పరిపాలన ఆలోచన జ్ఞానం ఇచ్చి నీ ప్రజలకు మేలు జరిగించమని, ఈ ఉదయకాలపు వాగ్దానం ద్వారా అనేకులకు దీవెన ఆశీర్వాదకరమైన దినమును దయచేయమని, ఈ దినమెల్లా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని అనేక బిడ్డలకు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, విశ్వాసంతో ముందుకు కొనసాగండి. దేవుడు అద్భుతకరుడు, ఆలోచనకర్త, గొప్ప కార్యాలు జరిగించేవాడు కనుక నిన్ను త్రోసివేయడు, నెట్టివేయడు, నిన్ను ఉన్నతంగా లేపుతాడు. అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. మంచిగా లైక్ చేయండి, మంచి కామెంట్స్ పెడుతూ మంచిగా రిసీవ్ చేసుకోండి. ఈ రోజంతా దేవుడు మీకు తోడేయండి, మిమ్మల్ని నడిపించబోతున్నాడు. God bless you. Have a blessed day. Amen.